ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చక్కగా రసం చేసుకుని నాలుగు అప్పడాలు వేయించుకుని వేడివేడిగా భోజనం చేసేస్తారు చాలామంది. అప్పడాలు అంటే ఇష్టపడేవారు ప్రతిరోజు భోజనంలో అప్పడాలు తింటూనే ఉంటారనుకోండి, అది వేరే సంగతి. కొందరైతే స్నాక్స్ ఏమీ లేనప్పుడు అప్పడాలను వేయించుకుని ఓ పట్టు పడుతుంటారు. మరి ఈ అప్పడాలు ఆరోగ్యానికి ఎంతవరకు మంచిది? డైట్ చేసేవారు అప్పడాలు తినొచ్చా? ప్రముఖ డైటీషియన్ ప్రకారం అప్పడాల్లో సోడియం, పొటాషియం, మెగ్నీషియం, కార్బోహైడ్రేట్లు, ఫైబర్ వంటి పోషకాలతో పాటు ఐరన్ కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ ఆరోగ్యానికి మేలు చేసేవే. అప్పడాలు ఆరోగ్యకరమైనవి అయినప్పటికీ దాని తయారీ నాణ్యతపై అది ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అప్పడాల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. భోజనంలో వీటిని తింటే శరీరంలో ప్రయోజనకరమైన బ్యాక్టీరియాను పెంచుతుంది. అంతేకాకుండా అప్పడాలు పూర్తిగా గ్లూటెన్ ఫ్రీగా ఉంటాయి కాబట్టి మీకు అలర్జీ సమస్య ఉన్నప్పటికీ అప్పడాలను సురక్షితంగా తినవచ్చు. అప్పడాల్లో సోడియం అధికంగా ఉంటుంది. అయితే కొందరు సోడియం తక్కువగా ఉండే ఆహారం తీసుకుంటుంటారు. అలాంటి వారు వీటిని తినకూడదు. ఇది శరీరంలో సోడియం స్థాయిని పెంచుతుంది. సోడియం స్థాయిలు తక్కువగా లేదా సాధారణంగా ఉంటే ప్రతిరోజు అప్పడాలు తినవచ్చు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని మీ వైద్య నిపుణుల సలహా మేరకు మాత్రమే మీ డైట్లో మార్పులు చేసుకోవాలి.